ప్రియుడు యాంటోనీని పెళ్లాడిన keerthy suresh గోవాలోని ఓ ప్రముఖ రిసార్ట్ల వివాహ వేడుక. శుభాకాంక్షలు తెలుపుతున్న సినీ ప్రముఖులు. సినీ నటి keerthy suresh వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. తన చిరకాల స్నేహితుడు ప్రియుడు యాంటోనీని పెళ్లాడింది. గోవాలోని ఓ ప్రముఖ రిసార్ట్లో వీరి వివాహం ఘనంగా జరిగింది. ఇరు కుటుంబాలకు చెందిన పెద్దలు, అత్యంత సన్నిహితులు ఈ వివాహానికి హాజరయ్యారు. పెళ్లికి సంబంధించిన ఫోటోలను keerthy suresh సోషల్ మీడియా ద్వారా పంచుకుంది. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కొత్త జంటకు సినీ ప్రముఖులు, అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. 15 ఏళ్లుగా keerthy suresh, Antony స్నేహితులు. వీరి స్నేహం ప్రేమగా మారింది. దీపావళి సందర్భంగా తన ప్రేమ గురించి కీర్తి వెల్లడించింది. యాంటోనీతో కలిసి దిగిన ఫోటోనే షేర్ చేసింది. తమ స్నేహబంధం ఇకపై జీవితాంతం కొనసాగనుందని ఆమె తెలిపింది. ఆంటోనీ విషయానికి వస్తే ఆయనది వ్యాపార కుటుంబం. చెన్నై, కొచ్చిలో వారికి వ్యాపారాలున్నాయి. స్కూల్ డేస్ నుంచి కీర్తితో ఆయనకు స్నేహం ఉంది. కాలేజ్ రోజుల్లో వారి స్నేహం ప్రేమగా మారింది.